ఇలా ఉంటాయి కదా.
యాక్చువల్లీ ఒక డైరెక్టర్ అన్నిట్లో కష్టపడతాడు ఫస్ట్ నుంచి. నేను బేసిక్గా రైటర్ రైటర్ కూడా కాబట్టి నాకు ఫస్ట్ నుంచి రైటింగ్స్ లో కానీ వీటిలో కానీ ఫస్ట్ నుంచి నాకు బాగా ప్యాషన్ కాబట్టి నాకు వర్క్ చేయడం ఇష్టం. పెద్ద కష్టమేం అనిపించ, వర్క్ అంటే ఇష్టం. ట్వంటీ ఫోర్ అవర్స్ షూట్ లో ఉన్నా నీకు నాకు చాలా ఇష్టం.
అంటే ఈ మూవీలో విఎఫ్ఎక్స్ ఏం వాడలేదు అంటున్నారు. అంటే మీకు విఎఫ్ఎక్స్ ఐడియా లేకపోవడం వల్ల వాడలేదు అంటున్నారా, లేదంటే
నువ్వు నా ఫస్ట్ మూవీ రాయలసీమలో వస్తావు చూసావా? రెండు సాంగ్స్ విఎఫ్ఎక్స్ లోనే ఉంటాయి.
విఎఫ్ఎక్స్ ఏ దానికి వాడతాడు?
విజయ్ ఓకే ఓకే కాదు
ప్రతిదానికి విఎఫ్ఎక్స్ వాడరు కదా. ఎందుకు వాడరు? డైరెక్టర్ పరంగా విఎఫ్ఎక్స్ వాడాలంటే
క్వశ్చన్స్ రావాలి అన్న, ఏం కాదు.
కాదు విజయ్ ఓకే.
అంటే కొందరు ఏమంటున్నారంటే ఈ సినిమా అంత హైప్ లేదు అని కొందరు కామెంట్ చేస్తున్నారు.
టెక్నికల్ గా ఉంటాయి, గ్రాఫిక్స్ ఉంటాయి, గ్రాఫిక్స్ అన్ని వాడాలి. వీళ్ళు వాడరు. Cameras, location.
others
లేదు బ్రో, పోస్టర్ ఈ రోజు వదిలేము మనం, ఇంకా జనాల్లోకి వెళ్ళలా. పోస్టర్ ఈ రోజు వదలడం వల్ల నాకు ప్రమోషన్ దొరుకుతుందని చెప్పి ఇక్కడికి వచ్చా.
అంటే ఫస్ట్ టైం
సో మీకు మా హీరోయిన్ పరిచయం చేస్తాం మళ్ళీ ఒకసారి. మేడం శ్రీలీయ, ఆ, తను ఫస్ట్ మూవీ ఆర్టిస్ట్ గా, నాకు ఫస్ట్ మూవీ ఆర్టిస్ట్ గా. సో శ్రీలీయ, మరి శ్రీలీల కాదు, మీరు శ్రీలీల అనుకోవద్దు, శ్రీలీయ మేడం.
శ్రీలియా.
మీరు ఆ, నేను నేను ఆ, నేను మేడం ఎలా సెలెక్ట్ చేసుకున్నానంటే, నేను ఫస్ట్ దాన్ని తనని శారీలో ఫోటోలో చూసా. చూసినప్పుడు నాకు ఈ అమ్మాయి సరిపోతుంది శారీలో అనుకున్నప్పుడు నాకు బాగా అనిపిస్తుంది. ఆమె డైరెక్ట్ ఇంకా పదహైదు నిమిషాలకు షూటు, నేను ఏ శారీలో చూసానో అదే శారీలో రమ్మన్నాను, ఆ శారీలోనే వచ్చింది. వచ్చి దానికి ఒక పెద్ద డైలాగ్ ఇచ్చా, పన్నెండు పేపర్ల డైలాగ్ అది. మీకు ఎలా అనిపించింది?
సో ఎందుకంటే నాకు తెలుసు, నేను చెప్పగా.
మైక్ ఆమె.
So first one or two times కొంచెం కష్టం అనిపించింది. తర్వాత కొంచెం ఆ, అది అర్థం చేసుకొని ఓన్ చేసుకున్న తర్వాత ఈజీగా అయిపోయింది. సో మంచిగా చేశాను అనమాట. సో ఫస్ట్ కొంచెం ఫియర్ అనిపించింది, తర్వాత చేస్తూ చేస్తూ ఇంకా ఈజీ అయిపోయింది.
అంటే మీరు కథ విన్నప్పుడు అన్న-
అంటే ఫస్ట్ సినిమాతో మీకు ఫ్యూచర్ ఉండబోతుందని.
సో ఇది డెఫినెట్లీ నాకు ఈ ప్రాజెక్ట్ నా కెరీర్ కి హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను.
అంటే మీరు కథ విన్నప్పుడు అన్నారా పెద్ద పెద్ద డైలాగులు ఉంటాయి, చాలా లెంత్ డైలాగ్స్ ఉంటాయి?
నేను
ఓకే చెప్పారు ఇట్లా ఎంత డైలాగ్స్ ఉంటాయి, సో మంచి పర్ఫార్మెన్స్ స్కోప్ ఉంటుంది అని చెప్పారు. ఓకే, సో ప్రతి ఒక్కరు ఇలా లైక్ లెంత్ క్యారెక్టర్స్, పర్ఫార్మెన్స్ ఉన్న క్యారెక్టర్సే కావాలి అని కోరుకుంటారు. సో నేను కూడా అలాగే ఎక్స్పెక్ట్ చేశాను. సో ఆ విధంగానే డైలాగ్స్ కానీ సో లెంత్ క్యారెక్టర్స్ కానీ ఉన్నాయి కాబట్టి సో నాకు బాగా నచ్చింది. సో క్యారెక్టర్ కూడా అంతే బెస్ట్ అవుట్పుట్ వచ్చింది.
అంటే ఏదైనా పెద్ద డైలాగ్ చెప్పడానికి ఇబ్బంది పడ్డారా?
సో అన్ని పెద్ద డైలాగ్స్ అండి, ఏది కాదు, అన్ని పెద్ద డైలాగ్స్. చాలా ఒక్కొక్క చెప్పాలి అంటే ఒక్కొక్క టూ త్రీ పేజెస్ ఉన్నాయి ఒక్కొక్క సింగిల్ డైలాగ్ కూడా చెప్పాలంటే.
ఈ సినిమాలో ఫైట్స్, సాంగ్స్ ఎలా ఉండబోతుంది?
ఆ ఫైట్స్ అయితే ఉండవు, మీరు ఎక్స్పెక్ట్ చేయకండి. సో చిన్న చిన్న లైక్ ఒక రిలేషన్షిప్ లో ఎలాంటి గొడవలు అయితే ఉంటాయో,
ఫ్రెండ్షిప్ గురించి కానీ అమ్మానాన్న గురించి కానీ ఇట్లాంటి ఏమైనా ఈ సినిమా?
సో మంచి రిలేషన్ వాల్యూస్ ఉన్నాయండి. ఎందుకంటే ఒక ఫాదర్ ఎమోషన్ కావచ్చు, ఒక గర్ల్ ఫ్రెండ్ ఎమోషన్ కావచ్చు, సో ఫ్రెండ్స్ బాండింగ్ కావచ్చు, ఇది మొత్తం మీరు లైక్ చాలా రియాలిటీకి కొంచెం కనెక్ట్ అవుతుంది అనమాట. సో ఫ్రెండ్స్ కావచ్చు, ప్రతి ఒక్క ఆ రిలేషన్ లో ఉన్న ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు లవ్ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేసి ఉంటారు. సో ఆ విధంగా ఒక ప్యూర్ లవ్ అయితే ఎలా ఉంటది అనేది మా సినిమాలో అయితే మీరు చూడొచ్చు.
ఓన్లీ లవ్ అయినా లేకపోతే థ్రిల్లర్ టైప్ ఏమైనా ఉందా జోనర్?
థ్రిల్లర్ కాదు, Emotional love story.
అట్లేదండి, అంటే థ్రిల్లర్ అలేం లేదు.
Emotional love story.
Emotional
అంటే ఇప్పటి వరకు వచ్చి చాలా లవ్ స్టోరీస్ మనం చూసాము, విన్నాము, మీకు తెలుసు. ఇది కొత్తగా ఉండబోతుంది అంటారు ఖచ్చితంగా?
ఖచ్చితంగా కొత్తగా ఉండిపోతుంది.
సో బట్ ఎక్కడో ఏదో ఒక పాయింట్ లో మాకు కనెక్ట్ అయింది అని ప్రతి ఒక్కరు ఫీల్ అవుతారు.
ఆబ్వియస్లీ.
గేమ్ టైప్ ఉంటుందా, లేకపోతే ప్రేమిస టైప్ ఉంటుందా, లేకపోతే ఏ సినిమా టైప్ ఉంటుందా?
అంటే ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి జెన్జీ ఉన్నారు కదా, ఈ జనరేషన్ టైప్ ఉంటుందా లేదా నైన్టీస్ కిడ్స్ ఈ టైప్ ఉంటుందా?
ఈ జనరేషన్కి, ఈ జనరేషన్ వాళ్ళకి ఎట్లా ఉంటుంది? అట్లా ఉంటుందా?
లేదు, ప్రేమిస్తే నువ్వే కావాలి, ప్రేమ కావాలి, తండేల్ ఈ జనర్లోనే అవి కొద్దిగా మాస్ ఎలివేషన్స్ ఉంటాయి.
ఎవరు కనెక్ట్ అవుతుంది?
దీంట్లో అలా కాకోకుండా ఓన్లీ లవ్ లవ్ లవ్. ఇంకా ఇంకా చెప్పాలంటే చాలా పెద్ద పెద్ద డైలాగ్స్, ఇంకా బాగా ఎమోషనల్ గా ఉంటది, మీకు అందరు కనెక్ట్ అవుద్ది. అరే ఈ సినిమా అంటే చూడగానే అరే బాగా చేశారు రా వీడు, అరే సింపుల్ గా బాగుంది. ఒక మీకు మనము మనం ఒక గుడ్ ఫిలిం చూసినప్పుడు ఒక ఫీల్ కలుగుతుంది. ఏం ఫీల్ కలుగుతుంది మనకు? చిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది చూడు, ఆ సాటిస్ఫాక్షన్ ఖచ్చితంగా ఇస్తుంది ఈ సినిమా.
అంటే రెండు రెండు సాంగ్స్ ఉన్నాయి కదా, రెండు లవ్ సాంగ్స్ అయినా లేకపోతే ఒకటి మాస్ సాంగ్స్ ఏమన్నా?
మాస్ సాంగ్ ఏముండదు, అసలు ఫైట్ ఉంటే కదా మాస్ ఉండేది.
ఆ, మామూలుగా
నేనేమంటున్నానంటే ఒకటి అమ్మాయిని కలిసినప్పుడు ఒకటి ఉంటుంది, విడిపోయినప్పుడు ఒక సాంగ్ ఉంటుంది, ఎమోషనల్ అండ్ హ్యాపీనెస్ సాంగ్స్. ఈ రెండు యాక్చువల్ సాంగ్స్ స్కోప్ ఉంది, కానీ సినిమానే రెండు గంటల నలభై ఐదు నిమిషాలు వచ్చింది.
అసలు మీకు ఈ నేమ్ ఎందుకు అనిపించింది టైటిల్?
అంటే నేను కథ రాసేటప్పుడే హీరో హీరోయిన్ పేరు పెడితే బాగుంటుందని ఫిక్స్ అయి ఉన్నా.
ఓకే,
ఆ అమ్మాయి పేరు మహారాణి, అబ్బాయి పేరు మహారాజు.
ఇది రాజావారు రాణి గారు ఆ జోనర్లో ఏమన్నా?
అంటే
ఇది రాజావారు రాణి గారు లాగా, అంటే టైటిల్ కూడా సేమ్ కొంచెం ఆ జోనర్ లాగా ఉంది అలా ఆ విధంగా.
కిరణ్ అబ్బవరం గారు కదా? కిరణ్ అబ్బవరం గారు.
ఆల్మోస్ట్ అలాగ ఉంటుంది. అంటే కిరణ్ అబ్బవరం గారిది పూర్తిగా ఫ్రెండ్ కంటెంట్ కామెడీగా ఇలా వెళ్తుంది, అది హిట్ మూవీ, అది నో ప్రాబ్లం. మనది ఏంటంటే దీంట్లో ఫ్రెండ్స్ ఉంటారు, నేను కాదనను, కానీ ఫ్రెండ్స్ ఉంటారు, ఇంకా లవ్ ఇంకో ఒక డోస్ ఎక్కువ ఉంటుంది ఎక్కువ.
సో అంటే ఎందుకు మీరు లవ్ జోన్ అనేది తీసుకున్నారు? థ్రిల్లర్ కానీ లేకపోతే లైక్ హర్రర్ ఇవన్నీ ఎందుకు అనుకోలేదు?
లేదు, నా ప్రివ్యూ మూవీ రాయలసీమ లవ్ స్టోరీ కొద్దిగా లవ్ మాస్ అది.
ఓకే
ఇప్పుడు ఇంకో మూవీ థియేటర్ రిలీజ్ ఉంది థియేటర్కి, అది ఇంకా ప్యూర్, అది కంటెంట్ బొంబాయిలో ఉంటుంది, అంటే మొత్తం మాసే.
ఓకే ఓకే
అయితే థియేటర్కి వస్తుంది ఫిబ్రవరి. ఇప్పుడు ఈ గ్యాప్లో నేను ఇది ఎందుకు చేశానంటే ఓన్లీ లవ్వే చెప్దామనే ఫీల్.
అంటే ప్యూర్ లవ్ స్టోరీ.
అయితే లవ్ తో పాటు కామెడీ ఏమైనా ఉండబోతుందా మీ సినిమాలో?
కామెడీ ఏముండదు bro, only love, emotion, family drama వాళ్ళతో ఉంటుంది.
love అంటే లవ్ అంటే లవ్ సంబంధించి ఫ్రెండ్స్ ఉంటారు, సపోర్ట్ ఉంటుంది, వాళ్ళ ద్వారా కామెడీ కూడా ఉండాలి.
ఆ చిన్న చిన్న కామెడీ ఉంటుంది, చిన్న చిన్న కామెడీ ఉంటుంది, చిన్న చిన్న కామెడీ ఉంటుంది, పెద్ద కామెడీ ఏమి ఉండదు.
అంటే మీకు హీరోయిన్ మధ్య కామెడీ సీన్స్ ఏమన్నా
హీరోయిన్కి హీరో మధ్య లవ్ సీన్సే ఉన్నాయి.
మ్యాక్సిమం?
గొడవ పడే సీన్స్ ఉన్నాయి, ఫైనల్ గా ఎమోషనల్ సీన్స్ ఉన్నాయి, బ్రేకప్ సీన్స్ ఉన్నాయి, కానీ కామెడీ సీన్స్ లేవు.
అన్న, ఈ రోజుల్లో లవ్ అని కంటెంట్ తోటి సినిమాలు వచ్చి వల్గర్ గా, అంటే చాలా రొమాంటిక్ గా, వల్గర్ గా వల్గర్ గా చాలా బ్యాడ్ గా చూపిస్తున్నారు బయట. అలా ఏమైనా చూపించాలనుకుంటారా మీరు, లేకుంటే చాలా నీట్ గా చూపించాలనుకుంటారా?
లేదు బ్రో, వల్గర్ ఏం లేదు సినిమా. నేనేమంటున్నానంటే మీరు ఈ సినిమాని ఫ్యామిలీతో కూర్చొని హ్యాపీగా చూడొచ్చు. ఓటీటీకి డిసెంబర్ ఇరవై ఏడు వస్తుంది. వల్గర్ అస్సలు లేదు సినిమా. ఎందుకంటే వల్గర్ చేయాలనుకోలే ఫస్ట్ ఈ సినిమాని అందరు ఫ్యామిలీ కూర్చొని చూడాలి. ఎందుకంటే నా ప్రీవియస్ మూవీస్ రెండు సాంగ్స్ లో మొత్తం లిప్ లాక్లే ఉంటాయి. లిప్ లాక్ మీద ఇప్పుడు మనకు గీతాంజలిలో ఓం నమః సాంగ్ లాగా మొత్తం ఆ దాంట్లో కూడా అలాగే పెట్టా. సో ఈ సినిమాలో లిప్ లాక్ వద్దు అని ఫిక్స్ అయ్యా నేను. లిప్ లాక్ వద్దు అని ఫిక్స్ అయిన తర్వాత ఈ సినిమాని కేవలం లవ్ జోనర్ లో ఒక బ్యూటిఫుల్ సినిమాగా, మనకు ప్రేమ కావాలి, అప్పట్లో ప్రేమ కావాలి, నువ్వే కావాలి, ఒక బ్యూటిఫుల్ ఎలా ఉంటుందో అలా చేద్దామని చెప్పి ఈ సినిమాని టచ్ చేశాను.
ఇది అనుకున్నాను, మర్చిపోయాను లోపల.
మీరు.